హాయ్ హలో అందరికీ నమస్తే. నేను కొబ్బరి పచ్చడి చేయి చూపించబోతున్నాను. అందుకోసం కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొబ్బరి ముక్కలు వేసి దోరగా వేగే వరకు అయితే నేనైతే వేంపుకున్నాను కొబ్బరి ముక్కలని. ఇక చూసారా, కలర్ మారినాయి కొబ్బరి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని అదే పెనంలో మనం పచ్చిమిర్చిని అయితే వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగితే అవి గ్రీనిష్ కలర్ అంతా పోయి వైట్ కలర్ లాగా మిర్చి అంతా ముడతపడినట్టుగా వస్తుంది. ఇంకో మిర్చి ఇలా వచ్చేసిందంటే మిర్చి కూడా మనకి వేగిపోయినట్టే. తీసి మిర్చిని కూడా పక్కన వేసేసుకొని ఇందులోనే మనం పల్లీలు వేసుకోవచ్చు. ఈ పల్లీలు మనము కొంతమంది పొట్టు తీస్తూ ఉంటారు, నేనైతే పొట్టు తీయట్లేదు. ఇందులో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పల్లీలు కొబ్బరి వేసి అయితే మనం అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా అన్నీ కలిపి ఒకేసారి వేస్తే తొందరగా మిక్స్ అవ్వవు, అందుకని కొంచెం కొంచెంగా వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. పల్లీలుతో పాటు వీటిని ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. అవసరమైతే ఎల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకోవచ్చు. తగినంత వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్కి బదులుగా చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. పులుపు ఉంటే పచ్చడి కొంచెం ఎక్కువగా నిల్వ ఉంటుంది. చింతపండు తినేవాళ్ళు వేసుకోవచ్చు. అది మెత్తగా మిక్స్ అయిపోయిన తర్వాత అదే బౌల్లో మరి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అందులో పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు గింజలు, ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు కూడా కొద్దిగంత వేసుకోవాలి. తగినంత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కూడా ఈ చట్నీలో యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం వేసింది కల్లుప్పు కాబట్టి సరిపోతుంది. మళ్ళీ పచ్చిమిర్చి కారం వల్ల మనకి ఉప్పు ఎక్కువగానే పడుతుంటుంది. అందుకని ఇప్పుడు ఈ కరివేపాకు, ఎల్లిపాయ ముక్కలు అయితే వేగిన తర్వాత మనం మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి చట్నీని అయితే ఈ తాలింపులో కలిపేసుకొని కొంచెం పదును పోయే వరకు, దగ్గర పడే వరకు కలుపుకుంటే కొబ్బరి చట్నీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా అయితే ఉంటుంది కొబ్బరి చట్నీ. నేను దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఇలా కొబ్బరి చట్నీ అయితే చేస్తూ ఉంటాను. ఏదైనా టెంపుల్ కనుక వెళ్ళినప్పుడు లేదా ఏదో పిల్లలకి లడ్డూలు కానీ చేస్తూ ఉంటాను. కొబ్బరి లడ్డూలు ఏదో ఒక విధంగా మనం వాడుకోవచ్చు.